సో ఎర్రచందనం మొక్క చెట్టుగా అవ్వడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
పదిహేను సంవత్సరాలు minimum. Even it takes little bit more time also.
So ఇప్పుడు చాలామంది రైతులు సాగు చేసుకుంటాము రెడ్ శాండిల్వుడ్ని అనుకుంటారు.
అంటే ఇందులో ఒక టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయండి.
కామన్ మ్యాన్గా నేను చేయాలనుకుంటున్నాను బిజినెస్ అని మీ దగ్గరకు వస్తే మీరు ఇచ్చే సర్వీసెస్ ఏంటి?
ఈ ఇన్వెస్ట్మెంట్కి
సో ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ చేసేటప్పుడు ఈ రెడ్ శాండిల్వుడ్ పోలీసులు ఆపడం కానీ ఇలాంటివి ఏమైనా జరుగుతూ ఉంటాయి?
వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఎందుకు ఆపుతారు,
డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా అడవిలో ఉన్న ఎర్రచందనానికి మనం పండిస్తున్న ఎర్రచందనానికి?
చాలా తేడా ఉంటుంది.
సో ఎర్రచందనం మొక్క చెట్టుగా అవ్వడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
పదిహేను సంవత్సరాలు minimum.
పా
Even it takes little bit more time also.
మామూలుగా ఏదైనా పంట వేస్తే సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఆరు నెలలు ఇలా చూసుకుంటాం. బట్ పదిహేను ఏళ్ళు అంటే ఇది కష్టతరమైనదే కదా.
పదిహేను సంవత్సరాలు అనేది కష్టతరం ఏమీ కాదు, కాకపోతే వే వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది దీనికి.
చాలా ఉంది కదా.
వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు ఒక టెన్ ల్యాక్స్.
అంటే అది ఒక డెడ్ ఇన్వెస్ట్మెంట్ అనుకొని పెట్టేసుకోవాలి, అలా అనుకొని పెట్టేసుకోవాలి ఎర్రచందనం అంటే.
No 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 for example ఇన్వెస్ట్మెంట్లో ఏముంటుందంటే మీరు ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలు బ్యాంకులో పెడతారు? ఐదు సంవత్సరాలు, పది, పదిహేను.
అంతే.
పోస్ట్ ఆఫీస్లో వెళ్తే ఏడు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు అదేదో ఉంటుంది. మీకు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఏమొస్తుంది మీకు? సిక్స్ పర్సెంట్, సెవెన్ పర్సెంట్ అంతే కదా. ఇప్పుడు అదొక ఇన్వెస్ట్మెంట్. రెండో ఇన్వెస్ట్మెంట్ ఏంటండి? గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్. గోల్డ్ అనేది ఏంటి? అప్స్ అండ్ డౌన్స్ చాలా ఉంటుంది. మీ గోల్డ్ అనేది దాని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడం అది కరెక్ట్ కాదు. ఇంకేం ఇన్వెస్ట్ చేస్తారు? షేర్స్ ఒకటి. షేర్స్ కూడా ఎలా ఉంటాయి? దానికి కొంచెం టెక్నాలజీ యూజ్ చేయాలి, దాన్ని ఫోర్కాస్టింగ్ ఉండాలి, వాళ్ళని చేసేవాళ్ళు ఉండాలి, ఉంటేనే అది మనం we can manage it. ఇప్పుడు వీటన్నిటి మీద కంటే వచ్చే విధ వచ్చేదానికంటే కూడా చాలామంది ఏం చేస్తారు, ఇన్వెస్ట్మెంట్ రియల్ ఎస్టేట్లో చేస్తారు. రియల్ ఎస్టేట్ నేను ఏం చేసే అడ్వైజ్ ఏంటంటే, మీరు ప్లాట్ కొనాలి అనుకుంటారు కదా, ఒక ఇల్లు కొనాలి మీకు అనుకుంటారు, ప్లాట్ కొనాలి అనుకుంటారు.
అవును.
ఆ ప్లాట్ అనేది ఇప్పుడు తెలంగాణలో కానీ ఎక్కడైనా తీసుకుంటే మీకు ఎంత ఉందండి? రెండు వందల గజం ఎంత ఉంటుంది? ఇరవై వేల రూపాయలు అంటే డెబ్బై కిలోమీటర్లు పోతే నలభై లక్షలకు మీరు తీసుకోవాల్సి ఉంటుంది. Am I right?
అవును.
నలభై లక్షలకు రెండు వందల గజం వచ్చింది, somewhere sixty seventy kilometres from the city. Okay, మీరు దానికి ఐదు సంవత్సరాల్లో రిటర్న్స్ ఏమొస్తాయి, ఇంకో టెన్ ఇయర్స్ ఏం రిటర్న్స్ వస్తాయి, దానికి కంపేర్ చేసుకుంటే ఇక్కడ ల్యాండ్ అనేది చాలా తక్కువకు వస్తుంది. Thirty five lakhs or thirty two lakhs ఒక వన్ ఏకర్ వస్తుంది. మీకు ఎంత? ఎనిమిది వందల రూపాయలు గజం పడుతుంది.
అంతే.
అంటే మనం ఏం చేస్తున్నాం, ఎకరాల్లో అమ్ముతున్నాం. మీకు ఇక్కడ ఒక ప్లాట్ బదులు అక్కడ ఎకరం వస్తుంది.
ఓకే.
మీకు ఏమొస్తుంది ఈ ఇన్వెస్ట్మెంట్కి? You are getting more land.
మీరే ల్యాండ్ కూడా చూస్తారా? ఈ ల్యాండ్ ఇక్కడ ఉంది సో మీరు కొనుక్కోండి అన్నట్టుగా.
Exactly.
సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఇప్పుడు నేను లైక్ ఏ కామన్ మ్యాన్గా నేను ఇలా ఎర్రచందనం శాండిల్వుడ్ది నేను చేయాలనుకుంటున్నాను బిజినెస్ అని మీ దగ్గరకు వస్తే మీరు ఇచ్చే సర్వీసెస్ ఏంటి?
Process అంటే ఎస్, ఇప్పుడు ఏ కంపెనీ అయినా ఏం చూస్తుందంటే, మేము చేసేది అగ్రో రియాలిటీ, కమ్యూనిటీ ఫార్మింగ్ మోడల్లో మనం ఎర్రచందనం అనేది చేస్తున్నాం అండి.
హ్మ్. హ్మ్.
ఈ ఎర్రచందనం చేస్తున్నప్పుడు మనం ఏం చేస్తాము, అది ఎక్కడ పండుతుంది అనేది ఫస్ట్ ఐడెంటిఫై the land. మన నల్లమల ఫారెస్ట్ రీజన్లోనే అక్కడే ఐడెంటిఫై చేస్తాం.
హ్మ్.
ఓకే, అది రెడ్ సాయిల్ ఉండాలి. రెడ్ సాయిల్లో కూడా ఏముండాలి మీకు? కాడ్మియం, మెగ్నీషియం ఇలాంటి మినరల్స్ ఉండాలి అక్కడ.
హ్మ్.
దానికి suitable minerals for the growth of the plant అవి ఉండాలన్నమాట. అప్పుడు సాయిల్ టెస్టింగ్ కూడా చేస్తాం.
హ్మ్.
చేసి సూటబుల్ ల్యాండ్ని మనం ఒక హండ్రెడ్ ఎకర్స్ తీసేసాం.
హ్మ్.
కంపెనీ పేరు మీద మేము కొనేసుకుంటాం. మేము కొనేసుకొని ఏం చేస్తాము, మీలాంటి వాళ్ళకు one acre, half acre, quarter acre అమ్ముతాం.
హ్మ్.
అలా అమ్మినప్పుడు ఏమవుతుందంటే వంద మంది వంద ఎకరాలు తీసుకున్నప్పుడు మీరు వంద మంది ల్యాండ్ ఓనర్స్ అయిపోయారు మీరు.
ఓకే.
దాంట్లో మేము నర్సరీస్ నుంచి ఎర్రచందనం చెట్లు తీసుకొచ్చి పెట్టేసి పదిహేను సంవత్సరాలు దాన్ని మెయింటైన్ చేసి, దాన్ని మెయింటైన్ చేసే బాధ్యత కూడా మాదే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, దాన్ని రేపు కట్ చేయడం కూడా మాదే బాధ్యత ఉంటుంది. వచ్చిన దాంట్లో షేర్ మీకు ఇవ్వడం కూడా కంపెనీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది.
ఓకే. సో, ఇప్పుడు చాలామంది రైతులు సాగు చేసుకుంటాము రెడ్ శాండిల్‌వుడ్‌ని అనుకుంటుంటారు. వాళ్ళు డైరెక్ట్‌గా రీటైల్ ప్రైస్‌కి అమ్ముకోవచ్చా?
ఓకే, అంటే ఇందులో ఒక టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయండి.
హ్మ్.
ఇప్పుడు వాస్తవాలు మనం మాట్లాడుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే వికిరియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో వికిరియల్ డాట్ ఐఎన్ అనేటువంటి అడ్వైజరీ అండ్ కన్సల్టింగ్ కంపెనీ ద్వారా నేను చెప్పేది ఇన్వెస్టర్స్కి కానీ ఎండ్ యూజర్స్కి కానీ నేను చెప్పేది ఏంటంటే, ఎర్రచందనం అనేది చాలా ప్రీమియం ప్రోడక్ట్.
హ్మ్. హ్మ్.
దీనికి మీరు అమ్ముకోవాలి అన్నా కానీ మీరు ఎప్పుడైతే పొలంలో మీరు నాటుతారో అది పెరుగుతున్నప్పుడు ఎప్పుడైతే మీకు రిజిస్ట్రేషన్ చేస్తున్నానో మీ ఎకరంలో ఎన్ని చెట్లు పెట్టాననేది కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో మీకు రిజిస్ట్రేషన్ కూడా చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
ల్యాండ్తో పాటు మొక్కలు కూడా రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది నేను.
ఓకే.
అప్పుడే కదా ఈ particular land so and so survey నెంబర్లో మేము పండిస్తున్నామని గవర్నమెంట్కి తెలుస్తుంది.
తెలుస్తుంది.
నెక్స్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుంది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఇన్ఫామ్ చేసిన తర్వాత రేపు మనం కటింగ్ చేయాలనుకుంటున్నప్పుడు కంప్లీట్గా రెవెన్యూ ఆఫీసర్స్ పర్మిషన్ తీసుకోవాలి, మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు వచ్చి ఇన్స్పెక్ట్ చేస్తారు. వాళ్ళు ఎందుకు చేస్తారంటే అది గవర్నమెంట్ ల్యాండా ప్రైవేట్ ల్యాండా ఏంటి అనేది వాళ్ళు వెరిఫై చేస్తారు.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
చేసి అప్పుడు పర్మిషన్ ఇస్తారు.
హ్మ్.
వాళ్ళ సమక్షంలో మనం కట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. ఫ్యూచర్‌లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎలా అయితే స్ప్రెడ్ అయిపోతుందో, మొత్తం ఏఐ అవ్వబోతుందో ప్రపంచమంతా, అలాగా రెడ్ శాండల్‌వుడ్ అయి అవ్వబోతోందా అగ్రికల్చర్ ఫీల్డ్‌లో?
నో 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 నేను ఎందుకు అంటున్నానంటే artificial intelligence is a software technology.
హ్మ్.
ఆ టెక్నాలజీ అనేది that is a different tool basically.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆర్టిఫిషియల్ intelligence
అంటే ఒక boom వస్తున్నట్టు నెక్స్ట్ ఫ్యూచర్ అంతా red sandalwood బూమేనా?
no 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 I don't agree that.
హ్మ్.
Next generation అంతా అగ్రికల్చర్ మీద వస్తుంది.
హ్మ్. ఓవరాల్ అన్నిటి మీద.
Agriculture is the backbone for anybody today.
హ్మ్.
మనము స్వచ్ఛమైన ఆహారం తీసుకోవాలన్నా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేస్తేనే కదా మనకు మంచి గాలి వచ్చేది, మనం స్వచ్ఛమైన భోజనం చేసేది.
హ్మ్. అవును. హ్మ్.
ఎన్విరాన్మెంట్నే మనము కట్ చేస్తూ వచ్చి డిఫారెస్టేషన్ చేస్తూ పోతే మనకేముంటుందండి? At the end of the day మనకు we can't survive.
హ్మ్.
కాబట్టి నేను అనేది ఏంటంటే అగ్రికల్చర్ అనేది సెకండ్ బ్యాక్ బోన్. అగ్రికల్చర్లో మీకు red sandal is a part. Red sandal అనేది మీకు చాలా డిమాండ్ ఉన్న ప్రోడక్ట్, తక్కువ ఏరియాలో పండుతుంది, అందుకే గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి దాన్ని పండించుకోవచ్చు.
హ్మ్.
తర్వాత కొందరు ఏం చేయంటే శాండల్వుడ్ పెడతారు, కొందరు ఏంటంటే ఫ్రూట్ బేరింగ్ ప్లాంటేషన్స్ పెడతారు.
హ్మ్.
కాకపోతే రెడ్ శాండల్ అనేది మీకు తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఎక్కువ రిటర్న్స్ వచ్చే product.
So, exports and imports చేసేటప్పుడు ఈ రెడ్ శాండిల్‌వుడ్ పోలీసులు ఆపడం గాని ఇలాంటివేమైనా జరుగుతూ ఉంటాయా? వాటికి ఎలాంటి పర్మిషన్స్ తీసుకోవాలి?
ఎస్, గుడ్ క్వశ్చన్ అండి. ఇప్పుడు పోలీస్ వాళ్ళు ఆపుతారు, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఎందుకు ఆపుతారు?
హ్మ్. హ్మ్.
ఇది మీరేమన్నా దొంగతనం చేశారా, లేకపోతే ఇంకేదైనా చేస్తున్నారా, ఇల్లీగల్ థింగ్ చేస్తున్నారా, వాళ్ళు ఆపుతారు.
హ్మ్. హ్మ్.
పోలీస్ వాళ్ళతోటి ఎప్పుడు ఇబ్బంది ఉండదంటే, ఇప్పుడు మీరు మీ సొంత ల్యాండ్ మీద ఉన్నట్టు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్, అది రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేసినటువంటి సర్టిఫికెట్, తర్వాత మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేసినట్టు సర్టిఫికెట్, ఇవన్నీ కనుక మీరు వాళ్ళకి సబ్మిట్ చేయగలిగితే పోలీస్ వాళ్ళతో ఎలాంటి ఇబ్బంది ఉండదు.
హ్మ్. ఓకే. సో, యూజువల్‌గా ఆహ్, ఎర్రచందనం అనగానే అడవి జాతికి సంబంధించిందని మీరే చెప్పారు. అడవుల్లోనే పెరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
మనం దాన్ని తీసుకొచ్చి ఆహ్, ఇక్కడ పండిస్తున్నప్పుడు ఎటువంటి తేడా ఉంటుంది? అంటే డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా? అడవిలో ఉన్న ఎర్రచందనానికి, మనం పండిస్తున్న ఎర్రచందనానికి?
న్యాచురల్ అండి ఇది, it's a common practice.
హ్మ్. హ్మ్.
చాలామంది ఏమంటారు, బయట పండించిన వాటికి బాగా రేట్ వస్తుంది, బాగా ఈల్డ్ వస్తుంది అంటారు. కానీ వాస్తవం ఏంటంటే అడవిలో న్యాచురల్గా పండిన దానికి మన దానికి చాలా తేడా ఉంటుంది, చాలా తేడా ఉంటుంది.
హ్మ్. ఉంటుందా?
మన దానికి అంత క్వాలిటీ రాదు.
ఓహ్! ఓకే.
మన దానికి ఏంటంటే క్వాలిటీలో కానీ హార్ట్వుడ్లో కానీ చాలా తక్కువగా ఉంటుంది, అంత క్వాలిటీ ఉండదు.
అయితే ఇప్పుడు చెట్లకి, చెట్లకి మధ్యలో గ్యాప్ ఉంటుంది. సో, అక్కడ మళ్ళీ కొంతమంది పంటలు వేసుకుంటూ ఉంటారు కొన్ని చెట్ల మధ్యలో. సో, అలా ఆహ్, మనం ఎర్రచందనం చెట్లు వేసినప్పుడు ఆ అంతర పంటలనేవి సాధ్యమవుతాయా?
ఓకే, లేదండి, అది ఇనిషియల్ స్టేజెస్లో మాత్రమే ఏదైనా చేసుకోవచ్చు. కానీ first one to two years వరకు, తర్వాత చెట్టు పెరుగుతున్న కొద్దీ ఏమవుతుందంటే గ్రూమింగ్ చేస్తున్నప్పుడు కింద అంతర పంటలకి ఛాన్స్ ఉండదు.
హ్మ్. ఓకే.
కాకపోతే మీరు ఏంటంటే దాన్ని గోట్ ఫార్మింగ్ కానివ్వండి, ఇట్లాంటి గోట్ ఫార్మింగ్ ఇట్లాంటివి పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
యానిమల్ హస్బెండరీ, గోట్ ఫార్మింగ్ ఇట్లాంటివి పెడితే ఏంటంటే వాటి ద్వారా వచ్చేటువంటి ఇది వాటికి ఎరువుగా ఉపయోగపడుతుంది, మనకు కూడా అది బాగుంటుంది.
హ్మ్. సో, భూమికి ఎటువంటి అనారోగ్యం కానీ, భూమి చెడిపోయే అవకాశాలేమైనా ఉన్నాయా ఎర్రచందనం పంట పండితే?
లేదండి, ఇప్పుడు ఎర్రచందనం చేస్తుంటే చాలా డీప్ రూటెడ్ ప్లాంట్ అనమాట.
హ్మ్.
అంటే లోపలికి మనకు భూమిలో చాలా లోపలికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇవి వర్షాధారం కాకుండా ఇప్పుడు యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. Fifty Degree centigrades కూడా తట్టుకోగలదు.
okay. హ్మ్.
కాబట్టి తక్కువ వాటర్తో కూడా ఇది పంట పెరిగే అవకాశం ఉంటుంది.
ఓకే. ఈ మధ్య రియల్ ఎస్టేట్‌లో చాలా వరకు చూస్తున్నాం. ఫార్మ్ ల్యాండ్స్ ఉన్నాయి. అండ్ అందులో మేము శ్రీగంధం చెట్లు పెంచుతాము. తర్వాత కొన్ని ఇయర్స్‌కి మీకు మళ్ళీ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్‌మెంట్స్ కూడా వస్తాయి అని.
ఎస్,
ఫస్ట్ ఈ మాట సత్యమా? అసత్యమా? దీని తర్వాత మనము మాట్లాడుకుందాం నెక్స్ట్.
<laughs> ఇది సత్యమా అసత్యమా అంటే ఇది నేను దీనికి సమర్థించనండి.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో ఎక్కడైనా కానీ ఫామ్ ల్యాండ్ చేస్తున్నారు, ఫామ్ ల్యాండ్స్ మీద రిటర్న్స్ వస్తాయనేటువంటి అది నమ్మకండి.
హ్మ్. జస్ట్ ఆ భూమికి విలువ అంతే.
ఎందుకంటే భూమి మాత్రమే వస్తుంది. ఆ భూమి కూడా మీరు ఆ గుంటలలో అమ్ముతున్నారు, వన్ గుంట టూ గుంటాస్ ఏదో అమ్ముతున్నారు, ఐదు గుంటలు అమ్ముతున్నారు.
హ్మ్.
దాన్ని నేను ఎంకరేజ్ చేయనండి.
హ్మ్.
ఎందుకంటే ఎవరైనా వ్యవసాయం చేసుకుంటున్నప్పుడు ఓ సాయిల్ టెస్ట్ చేసుకుని ఆ పొలంలో ఏదైనా పండించుకోవచ్చు అనే పద్ధతిలో పోవాలి. కానీ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది నేను గ్యారంటీ ఇవ్వలేను, ఎవరు ఇవ్వలేరు.
హ్మ్. అసలు ఎన్ని గుంటలు కొనాలి?
గుంటలంటే కదమ్మా, ఓకే వన్ ఎకర్ తీసుకోండి, హాఫ్ ఎకర్ తీసుకోండి, ఒక పావు ఎకర్ తీసుకోండి, అది రీజనబుల్.
ఓకే. హ్మ్.
కానీ పా ఇప్పుడు వన్ ఎకర్ అంటే ఎన్ని? నలభై గుంటలు.
హ్మ్.
హాఫ్ ఎకర్ అంటే ఎన్ని? ఇరవై గుంటలు.
హ్మ్.
పావు ఎకర్ అంటే ఎన్ని? పది గుంటలు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అది ఇరవై ఐదు సెంట్లు అంటారు.
హ్మ్.
అట్లా పావు ఎకరం తీసుకోండి.
హ్మ్.
ఆ పావు ఎకరం తీసుకున్నా కానీ దానికి బౌండరీస్ ఉండాలి, దాంట్లో వ్యవసాయం చేసే విధంగా ఉండాలి, అక్కడ అవన్నీ మీకు ఫెసిలిటీస్ ఉన్నాయా, మీరు పోయి చూసుకోగలరా లేదా అని చూసుకోవాలి. కానీ ఈ ఫామ్ ల్యాండ్ల జోలికి వెళ్ళకండి.
హ్మ్. ఓకే.
నేను ఎందుకు ఎర్రచందనాన్ని రికమెండ్ చేస్తున్నానంటే, మేము చేసేటువంటి ఎర్రచందనాన్ని మీకు పూర్తి బాధ్యత ఇస్తున్నాము. మీకు లీగల్ టైటిల్ క్లియర్గా ఉంటుంది, మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఓకే, మీరు చిన్న పెట్టుబడి అండి, మీరు ఒక పదహారు లక్షలు ముప్పై ముప్పై రెండు ముప్పై ఐదు లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఒక ఎకరము ల్యాండ్ వస్తుంది. మీ ఎకరం ల్యాండ్ అనేది మీరు ఒక్కరే ఐసోలేటెడ్గా ఉండట్లేదు కదండి.
హ్మ్. హ్మ్.
మీరే వంద ఎకరం అమ్ముతున్నాము, వంద మంది ఉంటున్నారు. It's a group of people are buying here.
అవును.
కాబట్టి ఏమవుతుంది, మేము ఎర్రచందనాన్ని మంచి మొక్కలను తీసుకొస్తాము, సైంటిస్ట్ సూపర్విజన్ ఉంటుంది, మేము పెంచుతాము, దానికి ఇమీడియట్ రిజిస్ట్రేషన్ చేస్తాము, పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది, మీకు అగ్రిమెంట్ కూడా ఉంటుంది, లీజ్ అగ్రిమెంట్.
హ్మ్.
ఓకే, కాబట్టి you need not worry about the legality, you need not worry about anything.
Okay.
కాబట్టి మీరు తక్కువ ఇన్వెస్ట్మెంట్, గజానికి ఎనిమిది వందల రూపాయలు వస్తుందండి.
హ్మ్.
మీకు ఎక్కడ వస్తుంది చెప్పండి?
కరెక్ట్.
మీరు బెంగళూరు, మైసూర్ అటు సైడు, మీరు ఢిల్లీ ఆ ఏరియాకి వెళ్తే స్క్వేర్ ఫీట్లో అమ్ముతారు.
హ్మ్. అంతే.
One square yard is nine square feet.
హ్మ్.
మీకు ఎంత పడుతుంది? తొంభై రూపాయలు స్క్వేర్ ఫీట్కి పడుతుంది.
హ్మ్.
ఇంత తక్కువలో ఎక్కువ ల్యాండ్ వచ్చేదాన్ని ఇన్వెస్ట్ చేయండి, ఎర్రచందనం మీద బెనిఫిట్స్ తీసుకోండి.